ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత దేశతే ఫలయా బ్రహ్మార్యరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. కన్యరాశి, ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, పూజ బలం. వీళ్ళకి ముఖ్యంగా ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో చూసుకుంటే ముఖ్యంగా ఈ శనిమా దశ వల్ల వక్రగతి వక్రగతి ప్రారంభం అయింది కాబట్టి పదమూడు నుంచి ఏడో తా పదమూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు వరకు అదృష్ట గడియ, రావు గడియ, లక్ష్మీ గడియ, పూజ గడియలు కనబడుతున్నాయి. కాబట్టి మరి మేనుగా నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ వక్రగతి ప్రారంభం జరుగుతుంది. కాబట్టి మరి ఈ వక్రగతిలో కొన్ని జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఉండదాని వలన మీకు లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు పడటం, ఇలాంటిది మీ జాతక యోగములో కొన్ని రాబోతున్నాయి. మరి ముఖ్యంగా ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పద్నాలుగు, ఖర్చులో రెండు, రాజపూజిత ఆరు, అవమానాలు ఆరు. కాబట్టి వీళ్ళు చిన్న వయసు నుంచి ఎన్నో విధానాలుగా ఎన్నో కష్టాలు పడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని మరి విద్యారంగంలో అనేది చాలా వరకు పూర్తి చేసుకొని మరి ఉద్యోగము చేసుకుంటూ వస్తుంటారు. కానీ ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ వ్యవసాయం చేసినా వీళ్ళకి చడమ తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఎందువల్ల అంటే వీళ్ళ దగ్గర ఉండాల్సిన ఒక నీతి నిజాయితీ ఏమిట్రా అంటే ఎదుటివాణ్ణి ఎక్కువగా నమ్ముతారు. ఎదుటివాణ్ణి ఎక్కువగా నమ్మిన దానివల్ల ఇల్లు ఒక్క వారలు పడిపోతుంటారు. దానివల్ల లేనిపోయిన సమస్యలు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, స్త్రీల వల్ల కొన్ని ఇబ్బందులు, ఒక స్త్రీ వల్ల లేనిపోయిన సమస్యలు కూడా వచ్చిపోయినాయి. మళ్ళీ ఒక స్త్రీ నుంచి కూడా లేనిపోయిన సమస్యలు కూడా ఇలా జాతకంలో పోలీస్ స్టేషన్ చుట్టూ కానీ కోర్టు చుట్టూ కానీ తిరగాల్సిన జాతకం కనబడుతుంది. కాబట్టి అధిక జాగ్రత్తలు మీరు తీసుకున్నట్టుగైతే మీ జీవితాన్ని బట్టి బట్టి మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఆ మార్పులు కొన్ని రావాలంటే మీలో ఉండాల్సిన ఈ గ్రహాలను మీరు శాంతం చేసుకోవాలి. మరి మీ కుటుంబం మీద, నీ మీద, మీ పిల్లల మీద, మీ భార్య మీద లేనిపోయిన కొన్ని ప్రయోగాలు కొన్ని కనబడుతున్నాయి. నాగబంధన, చెడు బంధన, కన్ను దిష్టి బంధన, నరఘోష బంధన, అలాంటిది విశ్వబంధన, శాతపతి బంధన, ఇలాంటి కొన్ని బంధన పూజలు మీ మీదకు పంపించిన దాని వలన మీ కుటుంబము మనశ్శాంతి లేకోకుండా చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, చేసే పనిలో కానీ ఏ పని వీళ్ళకి కరెక్ట్గా సెట్టు కాకోకుండా దగ్గరకు వచ్చి దూరం కావటం ఇలాంటిది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన ముఖ్యం జై శ్రీరామ్, ఆ శ్రీరాముణ్ణి పూజించాలి. ఇలాగ దగ్గరలో ఉండాల్సిన ఒక దేవాలయం రామాలయం దగ్గరికి వెళ్ళి తొమ్మిది రోజుల పాటు రామాలయంలో కూర్చొని ఒక్కొక్క టైంలో ఇరవై నిమిషాలు పది నిమిషాలు కూర్చొని మనసు పూర్తిగా ఇలా మనసులో ఉన్న విషయాన్ని మనసులోకి బయటికి అనుకొని ఆ రాముణ్ణి మనస్ఫూర్తిగా అనుకునేట్టుకైతే తప్పకుండా ఇలా మీద ఉండాల్సిన చెడు కన్ను, చెడు దిష్టి, చెడు కర్మ అలాంటివి పోతాయి. లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు ముందుకు వస్తాయి. మరి ఇలాగ టైం అనేది ఒక అందునగా ఉండలేదు. మరి ఏ పని చేసినా టయాలు అనేది అనుకూలంగా లేని దాని వలన చేతికాడికి వచ్చి చేయి జారిపోతుంది. కాబట్టి మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా ఉంది. కాబట్టి వీళ్ళు చేయాల్సిందా రాముణ్ణి పూజించాలి. ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు, ఫ్రెండ్షిప్ కొంచెం తగ్గించాలి. ఏ కార్యక్రమైనా రేపు చేయాల్సిన పనులు కానీ ఈరోజు ఎవరికి ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. దీనివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు నీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల మనసు శాంతి లేకోకుండా ఉంది దాని వలన కాబట్టి మీరు శనివారం కానీ మంగళవారం కానీ కటింగు సేవింగు చేయించొద్దు. రేపు చేసే కార్యక్రమాలు కూడా ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. చెప్పారనుకోండి మీ పని అధోగతి చేస్తారు. మిమ్మల్ని చాలా వరకు వేరే దాంట్లో విరికిచ్చేసి చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిందంతా ఆ జై శ్రీరాముని పూజా విధానం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన కష్టాలు కొన్ని తొలగిపోతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీలో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏముంది, మీ భార్య మీద, మీ పిల్లల మీద, మీరు చేసే ఆఫీసుల మీద ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది మేము అన్నీ చూసి పరిష్కరించి జాతక బలం చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రము, స్థాన బలము, పూజ బలం. కానీ శనేశ్వరుడు, ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకు ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు. మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగతి వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ పదమూడో తారీఖు నుంచి ఏడో నెల వచ్చే నెల ఈ పదమూడో తారీఖు ఏడో నెల నుంచి పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నాడు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, ఏ బిజినెస్లైనా కానీ, ఏ వ్యాపారంలో కానీ ఆశతూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది.
ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలను మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి పూజాబలం వేసి తమలపాకులు అంజనం వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.